Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే నర్మద సాగర్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక సాగర్ ఎంతకీ రాకపోవడంతో వెంటనే తన ఫోన్ తీసి సాగర్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక సాగర్ ఎంతకీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇక వెంటనే సాగర్ రామరాజు దగ్గరికి వెళ్ళి, నానా నేను నర్మదని ఈరోజు బయటికి తీసుకువెళ్తానని చెప్పాను, కానీ ఇప్పుడు నేను ఆ రైస్ తీసుకువెళ్ళను నానా అని సాగర్ చెప్పగానే అప్పుడు రామరాజు చాలా కోపంగా, ఒరేయ్ నీ భార్యని ఎప్పుడైనా బయటికి తీసుకువెళ్ళొచ్చు, కానీ కస్టమర్లు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని పోగొట్టకూడదు. చూడు అవన్నీ తర్వాత, ముందు ఆ రైస్ తీసుకొని ఆ ఊరికి వెళ్ళు అని చెప్పి ఇక రామరాజు సాగర్కి చాలా కోపంగా చెప్పడంతో ఇక దాంతో సాగర్ చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎలా నర్మద నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, ఇప్పుడు నేను వెళ్ళకపోతే నర్మద ఏమనుకుంటుంది అని చెప్పి సాగర్ ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే తిరుపతి సాగర్ దగ్గరికి వచ్చి, ఏంట్రా అల్లుడా ఆలోచిస్తున్నావేంటి అనగానే అప్పుడు సాగర్, మామ నేను నర్మదని బయటికి తీసుకువెళ్తానని చెప్పాను, కానీ నాన్న మాత్రం నన్ను తర్వాత వెళ్ళొచ్చు, రైస్ తీసుకొని వెళ్ళు అని చెప్పడంతో ఇక నర్మద అక్కడ నా కోసం వెయిట్ చేస్తుంది మామ, నాకు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అని సాగర్ చెప్పగానే అప్పుడు తిరుపతి, ఒరే సాగర్ ఈ దానికేనారా నువ్వు ఇంతలా బాధపడుతున్నావు, చూడు ఆ పనులేవో నేను చూసుకుంటాను, నువ్వు నర్మదను తీసుకొని బయటికి వెళ్ళరా అని తిరుపతి చెప్పగానే అప్పుడు సాగర్ చాలా సంతోషపడుతూ సరే మామ అని చెప్పి ఇక సాగర్ నర్మద దగ్గరికి వెళ్తాడు. ఇక నర్మద, ఏంటి సాగర్ నీకోసం ఇంతసేపు ఎదురు చూసి చూసి ఇప్పుడే ఇంటికి వెళ్దామని అనుకున్నాను, అయినా ఇంత టైం అయిందాకా రాలేవేంటి అని నర్మద అనగానే అప్పుడు సాగర్, చూడు నర్మద, మిల్లులో నాన్న ఉన్నాడు, నాన్నతో అన్ని విషయాలు మాట్లాడి వచ్చేసరికి ఇంత టైం అయింది, పద వెళ్దాం అని చెప్పి ఇక సాగర్ నర్మద ఇద్దరు కూడా కలిసి రెస్టారెంట్కి వెళ్తారు. ఇక అక్కడ చాలా సంతోషంగా సరదాగా గడుపుతూ ఉంటారు. ఇంతలోనే అదే రెస్టారెంట్ ఓనర్ రామరాజుకి ఫోన్ చేసి, చూడండి రామరాజు గారు, మా రెస్టారెంట్లో రైస్ అయిపోయింది, వెంటనే తీసుకొని రండి అని చెప్పడంతో ఇక రామరాజు సరేనండి అని చెప్పి ఇక ఫోన్ పెట్టేశాడు. ఇదేంటి సాగర్ను నేను అటు పంపించాను, ఇప్పుడు ఇటు ఎవరు వెళ్తారు అని ఆలోచిస్తూ నేనే తీసుకొని వెళ్తాను అని చెప్పి రామరాజు ఆ రైస్ తీసుకొని రెస్టారెంట్కి వెళ్తాడు. ఆ పని పూర్తి చేసుకొని తిరిగి వస్తూ ఉండగా ఇంతలోనే అక్కడ నర్మదా సాగర్ రామరాజుకి కనిపిస్తారు. అది చూసిన రామరాజు ఒక్కసారే స్టన్ అయిపోతాడు. ఇదేంటి, నేను సాగర్ని వేరే ఊరికి రైస్ తీసుకువెళ్ళమని చెప్పాను, కానీ వీడు నర్మదతో కలిసి రెస్టారెంట్కి వచ్చాడేంటి? నేను నర్మదని తర్వాత తీసుకువెళ్దామని చెప్పినా కూడా వీడు నా మాట వినకుండా ఇక్కడికి వచ్చాడా? ఒక్కసారి ఫోన్ చేస్తాను అని చెప్పి వెంటనే రామరాజు తన ఫోన్ తీసి సాగర్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక సాగర్ ఆ ఫోన్ చూసి లిఫ్ట్ చేయకుండా పక్కన పెడతాడు. దాంతో రామరాజుకి చాలా కోపం వస్తుంది. ఇదేంటి, వీడు నేను ఫోన్ చేసినా కూడా నా ఫోన్ చూసి కూడా లిఫ్ట్ చేయడం లేదంటే వీడికి నా మాట అంటే లెక్కలేదు, నేనంటే గౌరవం లేదు అని చెప్పి రామరాజు చాలా కోపంగా ఇంటికి వెళ్తాడు. ఇక హాల్లో కూర్చొని సాగర్ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. వీడేంటి, నేను చెప్పిన మాట వినకుండా ఆ నర్మదతో కలిసి ఈరోజు రెస్టారెంట్కు వెళ్ళాడు అంటే పని కంటే ముఖ్యం ఆ నర్మద గురించే వీడు ఆలోచిస్తున్నాడు అని చెప్పి ఇక రామరాజు చాలా కోపంగా ఉంటాడు. ఇంతలోనే సాగర్ నర్మద ఇద్దరు ఇంటికి వస్తారు. వాళ్ళని చూసిన రామరాజు చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక హాల్లో కూర్చున్న రామరాజును చూసి సాగర్ కూడా ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇదేంటి, నాన్న ఇంత కోపంగా ఉన్నాడేంటి అని చెప్పి ఇక అక్కడి నుంచి తన గదిలోకి వెళ్తూ ఉంటారు. ఇంతలోనే రామరాజు ఒరై సాగర్ ఇట్రా అని పిలవగానే అప్పుడు సాగర్ అక్కడికి వచ్చి ఏంటి నానా అనగానే అప్పుడు రామరాజు, చూర్రా, మన కస్టమర్లు రైస్ తీసుకురమ్మని నాకు ఫోన్ చేశారు, నిన్నక్కడికి పంపించాను, ఆ పని పూర్తి చేసుకొచ్చావా అని రామరాజు అనగానే ఇక ఆ మాటలు విన్న సాగర్ కంగారు పడుతూ ఉంటాడు. నానా, నువ్వు చెప్పిన పని పూర్తి చేశాను, వాళ్ళకి రైస్ పంపించాను అని సాగర్ అనగానే అప్పుడు రామరాజు, ఎవరికిరా, ఆ రెస్టారెంట్కి పంపించావా అని రామరాజు చెప్పగానే ఇక అది విన్న సాగర్ నర్మద ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇదేంటి, నేను రెస్టారెంట్కి వెళ్ళిన విషయం నాన్నకెలా తెలిసిపోయింది? అయినా ఆ రైస్ సంగతి మావయ్య చూసుకుంటానని నాతో చెప్పాడు కదా, మావయ్య ఆ పని పూర్తి చేయలేదా ఏంటి అని చెప్పి సాగర్ కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో రామరాజు, ఒరేయ్ సాగర్, నీకు నేను ఏ పని అప్పగించాను? నా మాటంటే గౌరవం లేదు, నేనంటే గౌరవం లేదు, నేను చెప్పినా వినకుండా నీ భార్యను తీసుకొని నువ్వు రెస్టారెంట్కి వెళ్తావా అంటే నేనంటే నీకు లెక్కలేదా అని చెప్పి రామరాజు సాగర్ని తిడుతూ ఉంటాడు. ఇంతలోనే వేదవతి, చందు, శ్రీవల్లి అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక వెంటనే వేదవతి, ఏంటండి ఏం జరిగింది ఇప్పుడు, ఎందుకు నడిపోడు మీద అంతలా కోప్పడుతున్నారు అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, ఈరోజు నేను బైక్ విషయంలో చిన్నోని తిడుతూ ఉంటే నువ్వు వాణ్ణి వెనకేసుకొచ్చావు, కానీ వీడేం చేశాడో తెలుసా? నేను ఖచ్చి నేను చెప్పిన మాట వినకుండా వీడు వీడి భార్యను తీసుకొని రెస్టారెంట్కి వెళ్ళాడు. నేను తర్వాత తీసుకువెళ్దువని చెప్పినా మీ కూడా నా మాట అంటే గౌరవం లేకుండా వీడి భార్యను తీసుకొని రెస్టారెంట్కి వెళ్ళాడు, కానీ ఆ రైస్ గురించి పట్టించుకోనేలేదు, వీడు పని గురించి ఆలోచించడం లేదు అని చెప్పి రామరాజు అంటూ ఉంటే అప్పుడు వేదవతి, అది కాదండి, ఏదో పిల్లలు సంతోషం కోసం బయటికి వెళ్ళారు, దానికే మీరు ఇంతలా వాడి మీద కోప్పడాలా అని చెప్పి వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు సాగర్ని అందరి ముందు అవమానిస్తూ ఉంటాడు. ఇక చాలా కోపంగా సాగర్ చెంప పగలగొట్టబోతూ ఉంటాడు. ఇంతలోనే అది చూసిన నర్మద వెంటనే రామరాజు చెయ్యి పట్టుకొని, ఏంటి మావయ్య ఇప్పుడు తను ఏం తప్పు చేశాడని ఆయనని కొట్టబోతున్నారు, అంతేకాకుండా ఇంతమంది ముందు ఆయనని అవమానిస్తున్నారు. చూడు మావయ్య, ఇప్పుడు సాగర్ చిన్నపిల్లవాడు కాదు కొట్టడానికి, తనకు పెళ్ళయింది, భార్య ఉంది, అలాంటి అందరి ముందు ఆయనని అంతలా అవమానించడం నాకు నచ్చలేదు మావయ్య అని చెప్పి ఇక నర్మద రామరాజుకి ఎదురు తిరుగుతూ ఉంటుంది. ఇక అది చూసిన సాగర్, ఏయ్ నర్మద ఆగు, మా నాన్న నన్ను కొడుతుంటే నువ్వేంటి మా నాన్నకి ఎదురు చెప్తున్నావు, చూడు ఇంకొకసారి మా నాన్న ముందు నువ్వు ఇలా మాట్లాడితే నేను ఊరుకోను అని సాగర్ అంటూ ఉంటాడు. అప్పుడు నర్మద, చూడండి, ఏ భార్య ముందైనా తన భర్తని అందరి ముందు అవమానించి తన భర్తని కొట్టబోతూ ఉంటే భార్యకి చాలా బాధ అనిపిస్తుంది, అందుకే నేను మావయ్యకి ఎదురు తిరిగాను, కానీ ఇందులో నా తప్పు ఏమీ లేదు అని చెప్పి నర్మద అంటూ ఉంటే ఇక ఆ మాటలు విన్న రామరాజు, చూడమ్మా మీకు నా మాటన్నా నా మీద ఎలాంటి గౌరవం లేదు, ఇక అలాంటప్పుడు మీ నా ఇంట్లో ఒక్క క్షణం కూడా మీరు ఉండొద్దు అని చెప్పి ఇక సాగర్ నర్మదని ఇద్దరిని మెడపట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. అది చూసిన వేదవతి, ఏంటండి మీరు ఏం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? అసలు ఇప్పుడు సాగర్ ఏం తప్పు చేశాడని వాణ్ణి బయటికి గెంటేస్తున్నారు అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, వీడు కూడా చిన్నోడులాగే తయారవుతున్నాడు, నా మాటంటే గౌరవం లేదు, నేను చెప్పిన పని వినకుండా వాడికి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు, అందుకే నా ఇంట్లో ఉండొద్దనే బయటికి గెంటేస్తున్నాను అని చెప్పి రామరాజు నర్మదా సాగర్ని బయటికి గెంటేస్తాడు. ఇక అది చూసిన శ్రీవల్లి తనలో తానే నవ్వుకుంటూ ఇక తన మనసులో, నేను ఏదైతే అనుకున్నానో ఈ ఇంట్లో అదే జరుగుతుంది, అన్నాదమ్ములని విడదీయాలనుకున్నాను, సాగర్ ప్రేమ ధీరజ్ నర్మదలని బయటికి పంపించాలనుకున్నాను, ప్రేమ ధీరజ్ ఇద్దరూ కూడా స్టోర్ రూమ్లో ఉంటున్నారు. ఇక సాగర్ నర్మదని మావయ్య ఏకంగా ఇంట్లో నుంచే బయటికి గెంటించాడు. నాకు కావలసింది కూడా ఇదే, ఈ ఇంట్లో నేను మహారాణిలా ఉండాలంటే ఇంట్లో వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోవాలి అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక వేదవతి మాత్రం, చాలా బాధపడుతూ, వద్దండి ప్లీజ్, మీకు దండం పెడతాను, వాణ్ణి బయటికి పంపించొద్దు అని బ్రతిమిలాడుతూ ఉంటే ఇక రామరాజు, చూడు బుజ్జమ్మ, నేను చెప్పింది చెయ్యి, లోపలికి వెళ్ళు అని చెప్పి ఇక అందరినీ కూడా లోపలికి పంపిస్తాడు. ఇక సాగర్ నర్మద చాలా బాధపడుతూ ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అది చూసిన శ్రీవల్లి చాలా సంతోషపడుతూ వెంటనే తన గదిలోకి వెళ్ళి ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మోయ్ నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలే అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, ఏంటే ఏం జరిగింది అని కంగారు పడుతూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, అమ్మి నువ్వేమి కంగారు పడకు, చూడు మనం ఏదైతే జరగాలని కోరుకున్నామో ఇప్పుడు ఈ ఇంట్లో అదే జరుగుతుంది. ప్రేమని ధీరజ్ని స్టోర్ రూమ్లోకి పంపించేశాను. ఇక ఈరోజు సాగర్ చేసిన పని వల్ల సాగర్ని నర్మదని మావయ్య ఇంట్లో నుంచి బయటికి గెంటేశాడు. నాకు చాలా సంతోషంగా ఉందమ్మి అని చెప్పి శ్రీవల్లి అనగానే ఇక ఆ మాటలు విన్న భాగ్యం చాలా సంతోషపడుతూ, నిజమా అమ్మి, ఇక ఒక్కొక్కరిని ఆ ఇంట్లో నుంచి అలాగే పంపించేసేయ్. ఇక నువ్వు ఆ ఇంట్లో ఒక మహారాణిలాగా నీ మాటే వేదంగా మీ అత్తయ్య మావయ్య వినేలాగా చెయ్యి అని చెప్పి ఇక భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి సరే అమ్మి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక సాగర్ నర్మదా ఇంట్లో నుంచి వెళ్ళిపోయినందుకు వేదవతి మాత్రం చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసిన ప్రేమ వెంటనే వేదవతి దగ్గరికి వచ్చి, అత్తయ్య మీరేమీ బాధపడకండి, అయినా సాగర్ బాబా ఇప్పుడు ఏం తప్పు చేశాడని మావయ్య తనని ఇంట్లో నుంచి పంపించేశాడు. చూడత్తయ్య, ఎలాగైనా మావయ్యతో మాట్లాడి మళ్ళీ అక్కని బావని ఇంటికి తీసుకురా అని ప్రేమ చెప్తూ ఉంటే ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి, ఇదేంటి ఈ ప్రా ప్రేమ అత్తయ్యకి లేనివి ఉన్నవి చెప్పి మళ్ళీ పోయిన వాళ్ళని ఇంటికి తీసుకొచ్చేలా చేస్తుంది, అలా జరగకూడదు, అలా జరగనివ్వను కూడా అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగా రెస్టారెంట్లో సాగర్ నర్మదని చూసి అందరి ముందు అవమానించిన రామరాజు, రామరాజుకి ఎదురు తిరిగిన నర్మద, ఇక వాళ్ళని ఇంట్లో నుంచి మెడ పట్టుకొని బయటికి గెంటేసిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.